నా పేరు పాండు యాదవ్ అండి. మాది గ్రామం వచ్చేసి భీమనపల్లి, మండలం పోచంపల్లి, యాదాద్రి జిల్లా. మాది నేను ఈ సేఫ్జిన్ సర్కార్ ఎంచుకున్నా.
ఏం రకం ఎంచుకున్నావు? సేఫ్జిన్?
ఈ ఇత్తు దొడ్డు ఉంది, గొలుసు కూడా చాలా పెద్దగా ఉంది. నేను ఫస్ట్ ఏదో అనుకోని చాలా బాధపడిపోయినా, కానీ ఇప్పుడు ఈ చూసిన తర్వాత మంచి గొలుసు చాలా పెద్దగా ఉంది, ఇత్తులు చాలా దొడ్డు ఉన్నాయి, చాలా పెద్దగా వచ్చింది.
పిలకలు ఎంత వచ్చింది?
పిలకలు కూడా చాలా బాగా మంచిగానే వచ్చింది.
పిలక బాగా వచ్చింది. ప్రతి అంటే ఇప్పుడు ఎంత ఒక 20-25 పిలక వచ్చిందా?
20, 25.
25.
20 పిలక వచ్చింది.
20 పిలక యావరేజ్గా. సో ఈ 20 పిలకలలో గొలుసులు చూసుకున్నట్లయితే 20 పిలకలు గొలుసులు పొడుగునే ఉన్నాయి ఇట్లనే?
20 పిలకల గొలుసులు పొడిగే ఉన్నాయి. ప్రతి ఒక్క గింజ తాలు కాకుండా బాగానే ఉంది.
పాలు పోసుకుంది, చివరి వరకు పాలు పోసుకుంది అంటారు.
చివరి వరకు పాలు పోసుకుంది.
గొలుసు పొడుగు ఎట్లుంది?
పొడుగు చాలా పొడుగు ఉంది. ఇంత ఇత్తు దొడ్డు ఉంది, గొలుసు కూడా పొడుగు ఉంది.
దొడ్డుగుందా?
వేరే ఇత్తనం కన్నా ఈ ఇత్తనం గొలుసు పొడుగు ఎక్కువ ఉంది. ఇత్తులు కూడా చాలా లావుగా ఉన్నాయి. దానికి దీన్ని చూసుకుంటే అవి సన్నగా ఉన్నాయి, ఇవి లావు ఉన్నాయి.
ఓకే, అంటే ఇతర వేరే రకం కూడా వేసినావు కదా, ఇది వేరే రకం సంబంధించింది.
ఇది వేరే రకం.
ఇది ఎట్లున్నది గొలుసులు?
ఇది గొలుసు చిన్నగా ఉంది, ఇత్తులు కూడా సైజు తక్కువ ఉన్నాయి.
గింజ సైజు తక్కువ ఉంది అంటున్నావు.
సైజు తక్కువ ఉన్నాయి.
ఆహాహాహా. సో అంటే దీని అర్థ ఉద్దేశం ఏంది? ఇది ఒకవేళ మార్కెట్లో పోయినా కానీ బి గ్రేడ్ పోయే అవకాశం ఉంటుంది.
బి గ్రేడ్ పోయే అవకాశం ఉంది.
ఇది వేరే రకాలు.
వేరే రకం.
ఇది 10 కిలోలది.
కానీ సర్కారు మాత్రం ఇత్తు దొడ్డు ఉంది, గొలుసు పొడవు వచ్చింది. ఏ
మార్కెట్లో కూడా ఏ గ్రేడ్ పోతుంది, మంచిగా ఉంది అంటున్నారు.
మంచిగా ఉంది.
ఓకే ఓకే అండి, thank you Pandu గారు. మీరు భయపడ్డారు కదా ఇంత ముందుకు, ఈ సందర్భంగా రైతులకు ఏం చెప్పదలుచుకున్నారు?
సర్కారు వాడితే మనం సరే వర్షాల వలన ఎటునో అది ఏమో కొద్దిగా అనుకున్నాం, కానీ ఇప్పుడు చూస్తారు కదా సర్కారు విత్తనాలు మాత్రం చాలా మనకు బెనిఫిట్ వస్తాయి అని అనుకుంటున్నాం.
ఓకే అండి, thank you so much అండి. అదే కంపెనీలోనే ఇప్పుడు మళ్ళీ యాసింగ్ గాను కిసాన్ సాబ్ అనే హైబ్రిడ్ వంగడం ఉంటుంది. ఎకరానికి 9 కేజీల విత్తనం అవసరపడుతుంది. అది కూడా బాగుంటుంది, అది కూడా ఎంచుకోండి మీరు మళ్ళీ నెక్స్ట్ రబీకి. అదేవిధంగా ఒక 10 మంది రైతులకు కూడా చెప్పండి. Thank you అండి.
ఓకే.